Praise the Lord. రేపు నవంబర్ 14వ తారీఖు అండి, బుధవారం నాడు ఎస్ మీకోసం జూమ్లో విడుదల ట్రైనింగ్ సెమినార్ కండక్ట్ చేస్తాము. ఇది జూమ్లో మాత్రమే ఉంటుంది, సో ఫిజికల్గా ఉండదు, దయచేసి గమనించండి. ఈ డెలివరెన్స్ ఏంటంటే ప్రత్యేకంగా ఎవరైతే చేతబడి అంటే ఏంటి, అది ఎలా జరుగుతుంది, ఏ విధంగా చేస్తారు, దాని నుంచి విడుదల ఎలా పొందాలి, ఎస్ ఏ విధంగా దాన్ని బంధించాలి, సో ఇవన్నీ చాలా విషయాలు నేను ప్రాక్టికల్గా ట్రైనింగ్ ఇస్తాను. సో ఆ తర్వాత నేను ఇంపార్టేషన్ చేస్తాను, ప్రతి ఒక్కరిని కూడా నేను అభిషేకిస్తాను. సో కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ట్రైనింగ్ సెమినార్ అండి, జూమ్లో మాత్రమే ఉంటుంది, సో ఫిజికల్గా ఉండదు. సో కాబట్టి ఇంకా మీరు ఎవరైనా సరే ఇంకా నేను ట్రైనింగ్ సెమినార్లో పాల్గొనాలి, నేను కూడా ట్రైనింగ్ పొందుకోవాలి, నేను కూడా ఎస్ డెలివరెన్స్ ట్రైనింగ్ పొందుకోవాలి, ఎస్ which craft అంటే ఏంది, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, వాటి నుంచి విడుదల ఎలా పొందాలి, అనేక విషయాలు నేను నేర్చుకోవాలి, ట్రైనింగ్ పొందుకోవాలి, అలాగే ఇంపార్టేషన్ పొందుకోవాలి, అభిషేకం పొందుకోవాలి, ఎస్ ఆయిల్ అభిషేకం పొందుకోవాలి, నా కథ మారిపోవాలి, నా జీవితం మారిపోవాలని కోరుకున్నట్లయితే ఎస్ మీరు కూడా జూమ్ ట్రైనింగ్ సెమినార్లో పాల్గొనవచ్చండి. ఇది అందరికీ కాదండి, ఎస్ కొద్దిమంది మాత్రమే ఉంది, ఇంకొద్దిమంది మాత్రమే ఎస్ అవకాశం ఉంది. సో కాబట్టి మీరు కనుక జూమ్ ట్రైనింగ్ సెమినార్లో పాల్గొనుకున్నట్లయితే కింద నెంబర్కి కాల్ చేయండి. రిజిస్ట్రేషన్ ఫీజు 2000 రూపీస్ ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ ఫీ చేసి ఎస్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఎస్ మీకు లింక్ పంపిస్తారు. ఇది మార్నింగ్ 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. సో 3 సెషన్స్ ఉంటాయి. నేను తర్వాత ఒక్కొక్కరిని ఎస్ అభిషేకిస్తాను, ఎస్ ఇంపార్టేషన్ చేస్తాను, దేవుడు కార్యం చేస్తాడు. సో కాబట్టి ఎవరైతే విశ్వాసంతో ఈ యొక్క జూమ్ ట్రైనింగ్ సెమినార్లో పాల్గొంటారో వారికి ఎస్ ట్రైనింగ్ కలుగుతుంది, అభిషేకం వస్తుంది, అండర్స్టాండింగ్ వస్తుంది. రేపటినాడు ఎవరు చేతబడి చేసినా కానీ ఈజీగా మీరు జయించే వారిగా ఉంటారు. మీకు అద్భుతం జరుగుతుంది ప్రవచిస్తున్నాను. వరిసీమని చెప్పండి. సో వివరాలు కింద నెంబర్కి కాల్ చేయండి. దయచేసి గమనించి ఫిజికల్గా లేదు. సో కాబట్టి రేపు ఎవరు రావద్దు, రేపు ఫిజికల్గా ఏం లేదు, భౌతికంగా మీటింగ్ ఏం లేదు, ఓన్లీ జూమ్లో మాత్రమే ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు, ఇంకా జాయిన్ కావాల్సిన వాళ్ళు జూమ్లో మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి జాయిన్ కండి. దేవుడు కార్యం చేయబోతున్నాడు. God bless you.